అందరికీ నమస్కారం. నేను మీ కోట సురేష్, మీరు చూస్తున్నది VB news. ఈ రోజు మనం గన్నవరం నియోజకవర్గంలో హనుమాన్ జంక్షన్ లో ఉన్నాం. ఇక్కడ మార్కెట్ యార్డ్ చైర్మన్ నూతనంగా నియమించబడిన నర్సయ్య గారు ఇక్కడ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇక్కడ ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క బాధలను, ఇక్కడ వ్యాపారం ఎలా నడుస్తున్నాయి, మార్కెట్ ఎలా నడుస్తుంది, ఇక్కడ కాటా పరిస్థితి ఎలా ఉంది అని ఒక వాళ్ళ యొక్క టీం అందరినీ కూడా తీసుకుని వచ్చి ప్రత్యేకంగా రైతులతో ముచ్చటం జరుగుతుంది. ఇక్కడ ఈ రోజు వరకు ఎలాంటి చైర్మన్ వచ్చినా కానీ, ఎలాంటి వచ్చినా కానీ ఈ రోజు వరకు ఎలాంటి ఆకస్మిక తనిఖీలు చేయడం ఇది మళ్ళీ మరోసారి చూస్తున్నాము. ఈ రోజున రైతుల దగ్గర ప్రత్యేకించి రైతులతో మీటింగ్ పెట్టి మరి వాళ్ళతో మాట్లాడి వారి సమస్యలు యొక్క మీ సమస్యలు ఏం జరుగుతుంది, మీరు ఎలా ఏ రేటుకి అమ్ముతున్నారు, మీ ఇక్కడ వసతులు బాగున్నాయా లేదా, గిట్టుబాటు ధర మీకు కల్పిస్తున్నారా లేదా, ఇక్కడ కాటా పరిస్థితులు ఎలా ఉన్నాయి, కాటా సవ్యంగా అంటే మీరు తెచ్చిన సరుకుని కాటా పర్ఫెక్ట్ గా ఉందా లేదా అన్న దాని మీద పర్ఫెక్ట్ గా ఉందా లేదా దాని మీద ఇన్స్పెక్షన్ జరుగుతుంది. ఇక్కడ ఈ రోజు మన నర్సయ్య గారు ఇక్కడ మన దగ్గర ఉన్నారు. ఒకసారి వారిని కూడా అడిగి వాళ్ళ యొక్క టీం మెంబరు, వాళ్ళ యొక్క సభ్యులు మొత్తం ఉన్నారు, ఒక డైరెక్టర్లు అందరూ ఉన్నారు. వాళ్ళతో ఒకసారి మనం కలిసి మాట్లాడి, అలాగే నర్సయ్య గారితో కూడా ఒకసారి కలిసి మాట్లాడి ఈ రైతులకి రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా ఏం మేలు చేస్తారు, ప్రస్తుతానికి ఇప్పుడు వచ్చిన ఇన్స్పెక్షన్లో వీళ్ళకి ఏమి కనిపించినాయి, మా అవకతవకలు ఏం కనిపించినాయి దాని మీద ఒకసారి అడిగి పూర్తిగా తెలుసుకుని మీ ముందుకు మరీ తీసుకొస్తారు. ఒకసారి ఒక డైరెక్టర్ అయితే మనకు అందుబాటులో ఉన్నారు, ఇక్కడ రైతులు కూడా ఉన్నారు. అసలు ఇక్కడ పరిస్థితి ఏం జరుగుతుంది, ఈ డైరెక్టర్లు ఇక్కడ ఎందుకు తనిఖీ చేస్తున్నారు, ఒకసారి డైరెక్టర్ గారితో మాట్లాడదాము. చెప్పండి డైరెక్టర్, ఇప్పుడు ఈ రోజు మీరు ఎందుకు తనిఖీ చేయడానికి నిర్వహించారు?
అసలు మార్కెట్లో సమస్యలు ఏంటి, రైతుల సమస్యలు ఏంటి, కాటాదారులు మధ్యవర్తుల సమస్యలు ఏంటి అని తెలుసుకుంటాకని చెప్పి మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం వచ్చాం.
ఇప్పుడు మీరు రైతులు కలిసిన తర్వాత మీ నూతన కమిటీ ఏర్పడిన తర్వాత రైతులతో ముచ్చటించే ఫస్ట్ టైం ముచ్చటిస్తున్నారు. అసలు ఈ రైతుల దగ్గర నుంచి ఎలాంటి సమస్యలు మీరు చూశారు?
వీళ్ళకి సరైన వసతులు లేవు, ఇక్కడ వసతులు లేవని చెప్తున్నారు, వసతులు కూడా లేవు, ఏర్పాటు చేస్తామని చెప్పాం. ఇది రేట్ల విషయంలో ఒకళ్ళు ఒక రకంగా రేటు ఇచ్చేస్తున్నారు. ఆ రేట్లు కూడా ఆలోచించి చైర్మన్ గారు, ఎమ్మెల్యే గారు అందరూ ఆలోచించి ఒక రేటు పెట్టి వినియోగదారులకి సరైన రేటుకి అప్పచెప్పాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమం నిర్వహించాం.
అలాగే ప్రతి కాటా దగ్గర కూడా మీ దగ్గర నుంచి ఒక మనిషి అటు ఏర్పాటు చేశారు. అంటే ఇప్పుడు వరకు మీరు చూసిన దానిలో ఎక్కడైనా కాటా తేడా ఉంటాం కానీ రైతు మీకు కంప్లైంట్ ఇవ్వడం జరిగిందా?
ప్రజెంట్ ఇంతవరకు జరగలేదు. మేము చూసేది ఏంటంటే ఇక్కడ ఎంత బిజినెస్ జరుగుతుంది, ఎంత సరుకు వస్తుంది, ఎంత సరుకు బయటికి వెళ్తుంది, మనకి ట్యాక్స్ ఎంత కడుతున్నారు అనే దాని గురించి తెలుసుకుంటాకే ఇవాళ మేము మార్కెట్కి వచ్చాం.
అలాగే ఇప్పుడు రైతుల ద్వారా మీరు మాట్లాడిన తర్వాత అసలు వాళ్ళ దగ్గర మీకు ఏ సమాచారం తెలిసింది, కొత్త సమాచారం ఏం తెలిసింది?
కొత్త సమాచారం అంటూ వాళ్ళు ఏమీ చెప్పలేదు, కానీ వాళ్ళకి సరైన వసతులు కల్పించి పార్కింగ్ ఒకటి, వాటర్ ఒకటి, బాత్రూమ్స్ ఒకటి, సరైన వసతులు కల్పించండి మాకు అని చెప్పి.
ఈరోజు మేము మొన్న పోయిన 17వ తారీఖు ప్రమాణ స్వీకారం చేసాం గన్నవరం మార్కెట్ యార్డు. దానిలో నేను చైర్మన్ గాను, వైస్ చైర్మన్ గా వెంకటేశ్వర గారు, అట్లాగే డైరెక్టర్లు అందరం కలిసి చేశాం.
ఆ రోజు నుంచి దీని మన మార్కెట్ యార్డులో ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఎక్కడ మార్కెట్ యార్డుకి అనుబంధమైన వ్యాపారాలు కానీ గోడౌన్లు కానీ ఎక్కడ ఏమి ఉన్నాయి అనేది కూడా మేము తెలుసుకోవడం జరిగింది. దానిలో భాగంగా మన బాపులపాడులో కూడా మార్కెట్ యార్డ్ ఉంది, గన్నవరం మార్కెట్ యార్డుకి సంబంధించింది. దీనిలో ఎక్కువగా రైతు పండించే పంటలు కూరగాయలు ఎక్కువ సంబంధించి ఉన్నాయి, అట్లాగే పళ్ళు కానీ ఇలాంటివి కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి హోల్సేల్గా తీసుకెళ్ళి తర్వాత రిటైల్గా అమ్ముకుంటాం ఇలాంటివి జరుగుతూ ఉంది. దాని మీద సెస్ కట్టించుకుంటాం కానీ యూజర్ ఛార్జీలు కానీ ఒక ఇది విధానం ఉంది. దాని మీద ఇక్కడ ఉన్న దానిలో కొన్ని సమస్యలు ఈ మార్కెట్ యార్డ్లో ఇక్కడ కావాల్సిన రైతులకు కానీ అట్లాగే ట్రేడర్స్కి కానీ అమాలీలకు కానీ కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ప్రతిదీ ఏంటి అనే దానిలో తెలుసుకుని ప్రతి సమస్యని అవన్నిటి మీద కూడా మేము మా ఎమ్మెల్యే గారికి తెలియజేస్తాం. మా ఎమ్మెల్యే గారు ఆల్రెడీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారికి కూడా వారు కూడా తెలియజేస్తాం. వారు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళని ఈ ఎస్టిమేషన్లు ఇవన్నిటికి కూడా పంపిస్తాం. ఈ రోజున ఇక్కడికి వారు వచ్చి ప్రతిదీ కూడా పరిశీలించి మేము ఇక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయి అనేది ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకైతే కొన్ని రోడ్లు షెడ్కి ఈ వ్యాపారాలు కూరగాయలు ఎన్ని వచ్చిన మధ్యలో రోడ్లు ఉన్నాయి. దానికి మధ్యలో మట్టితో ఉండి వర్షం పడిందంటే మామూలుగా బురదతో ఉండి కొనుగోలుదారులు కానీ రైతులు కానీ ట్రేడర్స్ కానీ ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అవన్నీ కూడా సిమెంట్ రోడ్లు వేసే ప్రతిపాదనకి కొలతలు ఇవన్నీ కూడా తీసుకున్నారు ఎస్టిమేషన్ వేస్తానికి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్. అట్లాగే కొన్ని షెడ్లు ఉంటే వర్షం రేకులు పాడైపోయి వర్షం కూడా పడుతుంది, ఆ రేకులు మార్చే ప్రతిపాదన కూడా తీసుకున్నారు. అట్లాగే ఇప్పుడు గ్రౌండ్ మొత్తం చూస్తే ఎక్కడికక్కడ వచ్చిన వినియోగదారులు కానీ అట్లాగే రైతులు కానీ తీసుకొచ్చిన వాహనాలు పెట్టుకోవడానికి సరైన స్థలం పార్కింగ్గా కేటాయించడం వలన ఎక్కడికక్కడ వదిలేయబడతాం. దానివలన ట్రాఫిక్ సమస్య, వెళ్ళే వాళ్ళందరికీ ఇబ్బంది ఇలాంటిది కూడా ఉంది. దాని నిధిలో ఆ పార్కింగ్ కూడా కొంత స్థలం అటేపున మనకు ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ని ఫిల్లింగ్ చేసి సదురు మట్టి పోపించి అవన్నీ కూడా సదరం చేపించి అక్కడ పార్కింగ్ ఏరియాగా కూడా కేటాయించే పరిశీలన ప్రతిపాదన చేశాం. దానికి కూడా ఎస్టిమేషన్ వేస్తున్నారు. అట్లాగే బాత్రూములు ఇలాంటివి కూడా లేవు, మౌలిక వసతులు అవన్నిటిని కూడా ఏది ఎంత బాత్రూములు అవనండి. అట్లాగే వాటర్ ఇక్కడ ముఖ్య సమస్య. ఇప్పుడు వరకు వాటర్ అనేది అసలు లేకుండా ఉండటం అనేది ఎంత బాధాకరమైందంటే చెప్తానికి లేదు. ఈ రోజున మేము వచ్చిన వెంటనే చూసి రైతులకి ఇట్లా జరుగుతుందనే దాంతో వెంటనే మామూలుగా క్యాన్లతో వాటర్ తెప్పించి రైతులు కానీ ఇక్కడ ట్రేడర్స్కి కానీ అమాలీలకు కానీ అందుబాటులో ఉండేటట్టు అది కూడా ఏర్పాటు చేసాం. ఈ రోజునే ప్రతి సమస్యని సమగ్రంగా చూసాం. అవన్నిటిని కూడా పరిష్కారాని కోసం మేము మా పనిలో మేముగా మా బాధ్యతగా మా ఆలోచనలో మేము ముందుకెళ్తున్నాం. ఏ పని చేసినా ఇది చంద్రబాబు గారి ఆశయం, ఆయన మానస పుత్రిక రైతు బజారే పెట్టింది చంద్రబాబు గారు. ఆ మానస పుత్రికని ఆయన యొక్క కళ్ళగన్న ఇదిని ఏ రకంగా అది వినియోగదారులకి అందరికీ రైతులకు కానీ ఎట్లా బాగోవాలో, ఏ రకంగా అందరికీ అందుబాటులో ఉండాలో దాన్ని ఆయన ఆశించిన స్థాయిలో మేము తప్పనిసరిగా ఇది అభివృద్ధి చేయాలి. ఆదాయం కూడా కొన్ని ఇప్పుడు వరకు చిన్న చిన్న లోపాలు ఉన్నాయి. ఆ ఆదాయాన్ని కూడా పెంచే ఒక ఆలోచన చేసాం. దానిలో కూడా ట్రేడర్స్ కానీ వీళ్ళందరూ కూడా సహకరించే పరిస్థితుల్లోనే ఉన్నారు. అవన్నిటి ఇదిలో మనం చూసుకుని ఇది ఈ యొక్క దీని స్వరూపమే ఈ రోజున మీ అందరూ చూశారు. ఇక్కడ చెట్లు సేమ పాడుబడిని ఇవన్నీ అన్నట్టుంది. మంచిగా అందరూ ఇట్లా చేయొచ్చా, ఇంత తొందరగా జరిగిందా అనే దాంట్లో చాలా అతి కాలంలోనే మేము చేస్తామని మాకు అట్లాగే మా ఎమ్మెల్యే గారి సహకారంతో అట్లాగే మా యొక్క అధికారులు కూడా ఈ రోజున వచ్చారు. డిఈ గారు వీళ్ళందరూ కూడా వాళ్ళు కూడా ఇక్కడ ఇదివరకటికి ఇప్పుడు వచ్చిన ఈ 20 రోజుల్లోనే ఉన్న పరిస్థితులు చూసి చాలా సంతోషపడ్డారు. వాళ్ళు కూడా దీన్ని వెంటనే ఇక్కడ ఏ అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రతిపాదన పెట్టి ఆ యొక్క పర్మిషన్లు అవన్నీ తీసుకుని వెంటనే డెవలప్ చేస్తానికి మనకు సహకరిస్తామని వారు కూడా తెలియజేశారు. మీ అందరికీ భవిష్యత్తులోకి ఒక సుందరవనంగా ఒక పార్కుకు వస్తే ఎంత ఆహ్లాదంగా ఉంటుందో దానిలాగా తయారు చేస్తానికి మేమందరూ నేను కానీ మా వైస్ చైర్మన్ గారు కానీ అట్లాగే మా డైరెక్టర్లు కానీ మా యొక్క కూటమి నాయకులు కానీ అందరం కూడా కలిసి దీని యొక్క నిర్ణయంలో ముందుకెళ్తామని మీ అందరి ఇదిలో తెలియజేసుకుంటూ,
బాపులపాడులో రైతు బజార్ కొరతగా ఉంది. ఈ వినియోగదారుడు వచ్చి రైతు బజార్కి వచ్చి కొనుక్కోవాలంటే పబ్లిక్ గా పెట్టిన రైతు బజార్ కొనుక్కుంటున్న పరిస్థితి.
మీరు మంచి మాట అడిగారు. మీకు తెలుసు ఇది ఎందుకని ఇన్ని రోజులు ఆగింది.
ఉండకుందుకు ఎందుకని లేట్ అవుతుంది అనేది. ఎందుకనంటే రైతు బజారుకి ఎక్కడైనా ఏదైనా సైట్ కావాలి. దాని సైటు చాలా చోట్ల ఉన్నాయి, కానీ ప్రజలకు అందుబాటులో ఉండే సైట్ కావాలి. దానికోసం ఎక్కడా కూడా ఈ రోజున గవర్నమెంట్గా పంచాయతీకి సంబంధించిందో గవర్నమెంట్కి సంబంధించిందో సైట్లు లేకే, ప్రజలకు అందుబాటులో ఉండే సైట్లు లేక దాన్ని పెడతానికి ఈ రోజుకి మాకు అనుకూలించలే. దానికోసం మేము కూడా పరిశీలిస్తున్నాం. ఏదైనా ఉంటే మా అధికారుల ద్వారా కానీ పంచాయతీ వారి ద్వారా కానీ వీళ్ళందరి ద్వారా తెలుసుకుని దాన్ని మా ఎమ్మెల్యే గారు మొన్న కూడా చెప్పారు. వెంటనే బాపులపాడు గ్రామ ప్రజలకి ఆ చుట్టుపక్కల వారికి చాలా ఉపయోగం ఉంది కాబట్టి దాన్ని మనం వెంటనే అమలుపరచాలని.
గతంలో కొందరు నాయకులు బస్ స్టాండ్ వెనకాల ప్రభుత్వ స్థలం ఉంది, దానిలో రైతు బజార్గా పెడతా పెట్టి ఆలోచన చేశారని చెప్పి మా దృష్టికి వచ్చింది.
మీరు చెప్పినట్టు నేను ఇప్పుడే మీరు చెప్పారు కాబట్టి దాన్ని కూడా మేము రాసుకుని మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. అట్లాగే మా స్థానిక నాయకులు కూడా దాన్ని పరిశీలిస్తారు. దాన్ని పరిశీలించి మేము అందరం కలిసి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. అలాంటి పరిస్థితి ఉంటే రోజుల్లోనే నెలల్లోనూ వెంటనే అమలు పరిచేటట్టు మేము చేస్తాం. నమస్తే.